హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు మరొక పద్ధతిలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగని ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ కాదండి. ఇన్స్టెంట్ మెహందీ తయారు చేసేటప్పుడు గిన్నెలు మాడుతూ ఉంటాయి కదండి. ఈ మెథడ్లో మనకు గిన్నెలు అనేవి అస్సలు మాడవు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుంది కదండి. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇక ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం కొద్దిగా ఉల్లిపాయ పొట్టు తీసుకోవాలండి. ఇలాంటి ఎర్రగా ఉండేటువంటి ఉల్లిపాయ పొట్టే తీసుకోండి, తెల్లగా ఉన్నది తీసుకోవద్దండి. మంచి రంగులో పండాలంటే ఈ విధంగా ఉన్నటువంటి ఎర్రగా ఉండే ఉల్లిపాయ పొట్టు తీసుకోండి. జస్ట్ కొద్దిగా ఉల్లిపాయ పొట్టు అయితే సరిపోతుందండి. ఆ తర్వాత ఈ విధంగా ఒక స్టీల్ గిన్నె తీసుకోండి. మనకు ఎంత అవసరమో అంత ఉల్లిపాయ పొట్టు ఈ విధంగా వేసుకోవాలండి. కొద్దిగా అయితే సరిపోతుంది. ఈ విధంగా ఎర్రగా ఉండేటువంటి ఉల్లిపాయ పొట్టు తీసుకోండి. ఈ విధంగా ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు. ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇక మిగిలింది కూడా వేసేద్దామండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. ఇది తయారు చేయడం కూడా చాలా సింపుల్. అన్నీ కూడా మన ఇంట్లో అవైలబుల్గా ఉన్నటువంటి వస్తువులతోటి తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఉల్లిపాయ పొట్టు వేసుకున్న తర్వాత ఈ విధంగా అంతా ఒకసారి ప్రెస్ చేసేయండి. ఈ ఉల్లిపాయ పొట్టులో ఉన్నటువంటి సారం అంతా కూడాను చక్కగా వాటర్లోకి రావాలండి. ఇక స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒకసారి అంతా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ పొట్టులో కలర్ ఏదైతే ఉందో అదంతా కూడాను చక్కగా వాటర్లోకి రావాలండి. తయారు చేయడం కూడా చాలా సింపులేనండి. ఇక ఇందులో చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేయండి, ఎక్కువ అవసరం లేదండి. జస్ట్ చిటికెడు సాల్ట్ వేయండి. ఎందుకంటే ఉల్లిపాయ పొట్టులో ఉన్న కలర్ అంతా కూడాను వాటర్లోకి ఈజీగా వచ్చేస్తుంది. ఇక అరచెక్క నిమ్మదెబ్బను పిండకుండా అలాగే వేసేయండి. ఇక ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేయండి. గోరింటాకు మంచి రంగులో పండుతుంది. కొద్దిగా వేయండి, సరిపోతుంది. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి స్పూన్ తోటి అంతా బాగా ఈ విధంగా డిప్ చేసేయాలండి. అంతా మునిగేలాగా, వాటర్లో అంతా మునిగేలాగా ఈ విధంగా డిప్ చేసేయండి. ఈ విధంగా అంతా ఒకసారి స్పూన్ తోటి ప్రెస్ చేసినట్లు ఈ విధంగా డిప్ చేసేయండి. ఉల్లిపాయ పొట్టు, అదేవిధంగా జీలకర్ర, నిమ్మకాయలో ఉన్నటువంటి సారం అంతా కూడాను చక్కగా వాటర్కి పట్టాలండి. ఎక్కువ సమయం కూడా పట్టదండి. చూస్తున్నారు కదండి వాటర్లోకి ఎంత బాగా రిలీజ్ అవుతుందో కలర్ అంతా కూడాను మంచిగా మెహందీ కలర్లోకి టర్న్ అవుతుంది.
ఈ విధంగా కొద్దిసేపు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చిన్న గిన్నె తీసుకున్నాం కాబట్టి ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకోండి. ఇక ఇందులోనే కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా టూ స్పూన్స్ ఆఫ్ షుగర్ తీసుకున్నానండి. ఇక అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా డిప్ చేసుకోండి. ఇక షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదండి కలర్ ఏ విధంగా టర్న్ అవుతుందో. ఈ విధంగా బుడగలు బుడగలుగా పొంగులాగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా అంతా బాగా మరుగుతూ బుడగలు బుడగలుగా పొంగులాగా వస్తుంది కదండి. ఈ విధంగా వచ్చినప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు అలాగే ఉంచేయండి. కొద్దిసేపు చల్లారాలి కదండి. చూస్తున్నారు కదండి కలర్ అనేది ఎలా చేంజ్ అయిందో. ఇది మనం వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఇక కొద్దిసేపు చల్లారిన తర్వాత టీ వడగట్టుకునేటువంటి జాలి గంటెతోటి వడగట్టేసేయాలండి. ఇక ఈ నిమ్మ చెక్క ఉంటుంది కదండి, ఈ నిమ్మ చెక్క తీసుకోవాలి. దాన్ని సపరేట్ పెట్టుకుందామండి. అది మనం ఎప్పుడు యూజ్ చేయాలనేది కూడా చెప్తా. ఇక మనం తయారు చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని మనకి ఎంత అవసరమో అంతా ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి కలర్ అనేది ఈ విధంగా వస్తే మనకు గోరింటాకు అనేది పర్ఫెక్ట్గా మంచి రెడ్ కలర్లో పండుతుంది. ఇక మనకు ఎంత అవసరమో అంత ఈ విధంగా సపరేట్ చేసుకోండి. ఎక్కువ అవసరం లేదండి. ఇది మనము జస్ట్ టూ స్పూన్స్ అలా తీసుకుంటేనే రెండు చేతులకి సరిపోతుందండి. నేను నా చేతికి డిజైన్ వేయంగానే ఇంకా మిగులుతుంది, చూపిస్తాను చూడండి. సో ఇదంతా కూడాను ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఇది చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఇక రెడ్ కలర్ కుంకుమ కానీ మెరూన్ రెడ్ కానీ మనకు ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ కుంకుమని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఒకేసారి ఎక్కువ కాకుండా కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ మీరు కావాల్సింటే ఇంకాస్త లిక్విడ్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. డిజైన్ వేసినప్పుడు జారినట్లుగా కాకుండా డిజైన్ వేయడానికి అనుకూలంగా ఉండేలాగా, తిక్కుగా కాకుండా అలాగని పల్చగా కాకుండా ఈ విధంగా డిజైన్ వేయడానికి అనుకూలంగా ఉండేలాగా, ఉండలేమీ లేకుండా సాఫ్ట్గా ఉండేలాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఇది మరి లూజ్గా ఉందా ఏంటని చెప్పేసి. ఇక మనం నిమ్మ చెక్కని పక్కన పెట్టుకున్నాం కదండి, ఇందులోంచి కొద్దిగా డ్రాప్స్ ఈ విధంగా పిండుకోండి. ఇక ఈ మిగిలినటువంటి ఈ నిమ్మ చెక్కని మనం ఆల్రెడీ మన దగ్గర లిక్విడ్ ఉంది కదండి, కొద్దిగా సపరేట్ చేసుకున్నాక లిక్విడ్ ఉంది కదండి, ఇందులోకి పిండేసి ఇక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుందండి. ఈ విధంగా పిండేసుకోవాలి.
ఇదంతా కూడా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు ఉంటుందండి. ఇక డిజైన్ వేస్తాను చూడండి. ముందుగా మనం డిజైన్ వేసుకునేటప్పుడు ఈ విధంగా పెన్నుతోటి మనం డ్రా చేసుకున్నట్లయితే మనం వేసుకున్నటువంటి డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు డైరెక్ట్గా డిజైన్ వేయడం కూడా వస్తే మీరు పెన్నుతో గీయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇక అగ్గిపుల్ల కానీ లేదంటే అగరబత్తిని వెలిగించిన తర్వాత పుల్ల ఉంటుంది కదండి, దీంతో వేసుకోవచ్చు. సో డిజైన్ వేసేది కూడా చూపించండి అక్క, మేము డిజైన్ వేసుకోవడానికి యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నారు. సో అందుకే డిజైన్ వేసేది కూడా చూపిస్తున్నా. చాలామంది నేను వేసినటువంటి డిజైన్స్ వాళ్ళు కూడా ట్రై చేసి చాలా బాగా వచ్చిందని కమెంట్ చేశారండి. Thank you so much అండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎప్పటికీ మీరు ఇదే విధంగా ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నానండి. సో మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను వీడియో చేస్తాను. నాకు డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాకు ట్రై చేయడం అంటే చాలా ఇష్టం అండి. సో డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో మీకు గోరింటాకు అనేది చూపిస్తూనే ఉంటాను. ఈ విధంగా సింపుల్గా వేస్తున్నానండి డిజైన్. ఎవరైనా డిజైన్ వేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోగలిగేలాగా సింపుల్గా ఉంటుంది. అదేవిధంగా చేతి నిండా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఫంక్షన్స్కి కానీ, బర్త్డే పార్టీస్కి కానీ, మ్యారేజ్కి కానీ ఈ విధంగా పెట్టుకొని వెళ్ళామంటే అందరి చూపు మన చేతిపైనే ఉంటుంది. అంత డిఫరెంట్గా అంత ఎర్రగా ఉంటుందండి. ఇక మీకు ఈ డిజైన్ అంతా వేసింది పూర్తయ్యాక మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, అదేవిధంగా చేతి నిండా ఉంటుందండి ఈ డిజైన్. మీరు మెరూన్ రెడ్ కలర్ కుంకుమ తీసుకున్నారంటే డార్క్ షేడ్లో పండుతుందండి. నేను వచ్చేసి నాకు రెడ్ కలర్లో పండడం అంటేనే ఇష్టం కాబట్టి నేను ప్రతిసారి రెడ్ కలర్ తీసుకుంటున్నా. మీరు మెరూన్ రెడ్ కలర్ కుంకుమ తీసుకున్నారంటే మెరూన్ రెడ్ కలర్లో పండుతుంది. కొద్దిగా డార్క్ షేడ్ ఇష్టపడతారు కదా, డార్క్ షేడ్ ఇష్టపడే వాళ్ళు మెరూన్ రెడ్ కలర్ కుంకుమ తీసుకోండి. కుంకుమ తయారు చేసేది కూడా చూపించమంటున్నారు, సో చూపిస్తానండి డెఫినెట్గా. ఇక ఈ విధంగా ఫింగర్స్కి వచ్చేసి షేడ్ లాగా ఇస్తున్నానండి. ఫింగర్స్కి నార్మల్గా మనం ఫింగర్తోనే షేడ్ ఇవ్వచ్చు. సో ఫైనల్గా చూస్తున్నారు కదండి, డిజైన్ అయితే ఇలా ఉంది. మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఎక్కువ సమయం కూడా ఉంచుకోవాల్సిన అవసరం లేదండి, టూ మినిట్స్లోనే డ్రై అయిపోతుంది. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా డ్రై అయిపోయిన తర్వాత ఇక వాష్ చేస్తే ఎలా వచ్చింది ఏంటనేది చూసేద్దాం. ఈ విధంగా వేళ్ళతో ఇలా అంటే పొడి పొడిగా రాలిపోతుందండి డ్రై అయిపోయాక. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చిందా లేదా అన్నది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను వీడియో చేస్తాను. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, నాకు కొద్దిగా సపోర్ట్గా ఉంటుందండి. సో చూస్తున్నారు కదండి, ఐదు ఐదు నిమిషాల్లోనే గోరింటాకు తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో, చూడడానికి చేతుల నిండా అందంగా చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు ఇంకాస్త డార్క్ షేడ్ ఇష్టపడేటట్లయితే మెరూన్ రెడ్ కలర్ కుంకుమ తీసుకోండి. ఇది తడి మొత్తం తుడిచేసిన తర్వాత కొద్దిగా కోకోనట్ ఆయిల్ అప్లై చేశారంటే ఎక్కువ రోజులు ఆగుతుందండి.
చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో మెహందీ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఇప్పటివరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.